రెండోది సార్, ఐదు లక్షలు చెరువులో గడ్డి బీకేటువంటి కాంట్రాక్ట్, అది చిన్న కాంట్రాక్ట్. ఐదు లక్షలు అంటే చాలా చిన్న కాంట్రాక్ట్. పంచాయతీ పరిధిలో కంపేర్ చేసుకున్న అది చాలా చిన్న కాంట్రాక్ట్. అట్లాంటి కాంట్రాక్ట్ కి సైతం ఐదు లక్షలు కూడా మేము ఇప్పట్లో ఇవ్వలేము, కానీ మేము ఎన్ని ఎన్ని సంవత్సరాలు లేట్ చేసినప్పటికీ కూడా మీరు కోర్టుకు వెళ్ళడానికి వీలు లేదు ఈ గడ్డి బీకి కాంట్రాక్ట్ కూడా అని చెప్పేసి సంతకాలు అఫీషియల్ గా లీగల్ డాక్యుమెంట్స్ మీద సంతకాలను పెట్టించుకొని మరి కాంట్రాక్ట్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే YCP ప్రభుత్వం గత కాలంలో. అంతకు ముందు ఎప్పుడు ఏం జరిగింది సార్, ఈ కాంట్రాక్టర్లకు ఉన్నటువంటి ఇంకో సమస్య ఏంటి అంటే వాళ్ళకి ఒక లీగల్ కన్సైన్మెంట్ ఉండిద్ది. డాక్ అగ్రిమెంట్ లో ఏముండిద్ది అంటే మూడు నెలల్లో పని చేయాలి, లేదా ఆరు నెలల్లో పని పూర్తి చేయాలి, లేదంటే సంవత్సరంలో పని పూర్తి చేయాలి అని చెప్పేసి కాంట్రాక్టర్లతో ప్రభుత్వం సంతకం చేయించుకునిద్ది. కానీ వాళ్ళకి మూడు నెలల బిల్లులు చెల్లిస్తామని కానివ్వండి, ఆరు నెలల బిల్లులు చెల్లిస్తామని కానివ్వండి, లేదా సంవత్సరంలో చెల్లిస్తామని కానివ్వండి, ప్రభుత్వం తరపు నుంచి కాంట్రాక్టర్లకు ఎలాంటి అష్యూరెన్స్ ఉండదు. అది కాంట్రాక్టర్ల సైడ్ నుంచి ఉన్నటువంటి ఒక మైనస్. దీన్ని ప్రభుత్వం, గత ప్రభుత్వం గట్టిగా ఉపయోగించుకొని పని చేసినటువంటి ఏ ఒక్క కాంట్రాక్టర్ కు కూడా సకాలంలో బిల్లులు చెల్లించలేదు.